ఇంతకుముందు ఉన్న పరిస్థితి ఏంటి? ఈ విషయం తెలుసు మనకు. ఒకసారి అయినా కానీ చూసి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి యోహానులో ఫస్ట్ జాన్ రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు చదువుతాను. ఎవడైనను లోకమును ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు అని స్పష్టంగా రాయబడింది. అంటే ఇంతకుముందు పరిస్థితి ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, దేవుణ్ణి అంగీకరించాను, విశ్వసించాను అంటే ఇమ్మీడియట్గా ఒక విషయం జరుగుతుంది అక్కడ, నాలో లోకము ఉండకూడదు అని అర్థం కదా. లోకాన్ని నేను ప్రేమిస్తున్నాను, ఇంతకుముందు లోకంలో ఉన్నాను, కానీ నేను క్రీస్తు వారిని అంగీకరించిన తర్వాత ఒకవేళ నేను లోకాన్ని ప్రేమిస్తే దేవుని ప్రేమ నాలో ఉండదు. నేను దేవుని ప్రేమిస్తున్నాను అని అనడం అబద్ధము అని అర్థం కదండి. ఇది అర్థం కావాలి. వెంటనే మన అధికారి మారిపోతున్నాడు, మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారిపోతున్నాయి, మన జీవించే జీవిత విధానం మారిపోతుంది. ఈ లోకాన్ని నేను ప్రేమిస్తున్నాను అని అంటే ప్రేమ, దేవుని ప్రేమ ఆ నాలో లేదు. నేను దేవుని ప్రేమిస్తున్నాను అనడము, క్రైస్తవునిగా జీవిస్తున్నాను అనడము అబద్ధము అనే కదా దాని అర్థం. అంటే ఏ ఒక్క వ్యక్తి కూడా ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండలేడు అని మనకు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చూస్తాం కదా. మనము ఇద్దరు వ్యక్తులకి ఇద్దరు బాసులను కలిగి ఉండలేము. ఒక బా ఒక బాస్, ఇద్దరు బాసులు ఉన్నారనుకోండి, ఒకరిని ప్రేమిస్తాము, ఒకరిని ద్వేషిస్తాము, లే కదా. ఒకరిని ఒకరు చెప్పే పనులను చేస్తున్నామంటే ఇంకొకరిని తృణీకరిస్తాం అని ఖచ్చితంగా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో రాయబడింది. ఏనాడైతే నేను దేవుని రాజ్యంలో చేర్చబడ్డానో, ఆయనను తండ్రిగా కలిగి ఉన్నానో, ఆయన శరీరంలోని భాగముగా నేను కలిగి ఉన్నానో, నా అధికారి మారిపోయాడు, నా బాస్ మారిపోయాడు. ఆయన శరీరములోని భాగముగా నేనున్నాను, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మారిపోయాయి. ఈ విషయము మనకు స్పష్టంగా అర్థం కావాలి.